అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట యాభై ఒకటవ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదుఃఖామరూపిణి. సత్యజ్ఞానానందరూప అంటే శ్రీమాత సత్ చిత్ ఆనంద స్వరూపిణి. ఆమెయే మూర్తీభవించిన సత్యము, జ్ఞానము, ఆనందము. అందుకని సత్యజ్ఞానానందరూప అన్నారు. సామరస్య పరాయణ సృష్టిలోని నవరసభావములను శ్రీమాత సమాన దృష్టితో రాగద్వేషరహితముగా చూస్తుంది. ఆమె శివశక్తి ఐక్యరూపము కావున వారిరువురు సమరసభావముతోడనే మెలగెదరు. ఆమె సామరస్య పరాయణగా కీర్తింపబడింది. కపర్దిని, కపర్ది అంటే పరమశివుడు. శివపత్ని అయిన శ్రీమాతను కపర్దిని అని కీర్తించారు వసినీ దేవతలు. శివునికి ఈ కపర్ది నామధేయం ఎలా వచ్చిందంటే, తనకున్న శక్తి సౌందర్యాలకు అతిశయించిన గర్వాహంకారాలతో మిడిసిపడుతూ దేవనదిగా పూజలను అందుకుంటున్న గంగా భగీరథుని ప్రార్థనలను మన్నించి భూలోకానికి దిగివచ్చుటకు సమ్మతించి బ్రహ్మాండాలను సైతం ముంచివేయగల ఉద్ధృత ప్రవాహంతోనూ భూమిని బద్దలు కొట్టే ప్రచండ వేగముతోనూ ఆకాశం నుండి ప్రవహింపసాగింది. అంతా జలమయమైంది. జీవరాశులు తల్లడిల్లినవి. అప్పుడు దేవతలు, ఋషులు, మానవులు, భగీరథుడు అందరూ ఈ జలప్రళయం నుండి భూలోకాన్ని రక్షించమని పరమశివుణ్ణి ప్రార్థించారు. శివుడు ఆ జలపాత తాకిడిని తట్టుకోవడానికి తన జటాజూటమును ఒక పాత్ర వలె చుట్టి అందులో ఆ ప్రవాహాన్ని ప్రవేశపెట్టగా ఆశ్చర్యం, అద్భుతం, ఇంతటి ప్రళయకర ప్రవాహమును ఏమైనదో కనిపించలేదు. పైకి ఒక్క చుక్క కూడా రాలేదు. గంగ యొక్క అహంకారము పూర్తిగా అణిగిపోయింది. మళ్ళీ భగీరథుడు గంగా ప్రవాహ వేగము తగ్గించి గంగను విడువమని శివుణ్ణి ప్రార్థించాడు. శివుడు దయతలచి తన జటలోని ఒక పాయను బయటకు లాగగా దాని నుండి గంగ ఒక సన్నని ధారగా ప్రవహించసాగింది. అదే భారతదేశంలోని గంగానది. జటాజూటధారి అయిన శివుని కపర్దిని అన్నారు. అందుచేత శివాని అయిన శ్రీమాతను కపర్దిని అని స్తుతించారు. కళామాల సృష్టిలోని కళలన్నీ శ్రీమాతకు అలంకారాలే. కళామాల అంటే కళలన్నిటినీ ఒక మాలగా చేర్చి శ్రీమాత ధరించెను అని అర్థం.
కామధుక్ శ్రీమాత భక్తుల పాలిట కోర్కెలను తీర్చునట్టి కామధేనువు. కామరూపిణి దేవతలు కామరూపులు, కోరిన రూపమును ధరించగలరు. కానీ శ్రీమాత అటువంటి కామరూపిణి కాదు. ఆమెకు అటువంటి రూపమే లేదు. కానీ అన్ని రూపములు ఆమెవే. ఆమె మంత్రస్వరూపిణి, శక్తి స్వరూపిణి, ముక్తి స్వరూపిణి, ఆత్మస్వరూపిణి, పరమాత్మ స్వరూపిణి. అన్ని రూపములు తనవే అయిన కామరూపిణి శ్రీమాత. నూట యాభై రెండవ శ్లోకం. కళానిధి కావ్యకళ రసజ్ఞ రససేవధి పుష్ట పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ. కళానిధి శ్రీమాత సర్వకళలకు నిధి, షోడశకళల పూర్ణచంద్రుడన్నమాట. ఆమెను కళానిధి అన్నారు. కావ్యకళ సర్వకావ్యములు ఆ శ్రీమాత యొక్క వాగ్మయ రూపాలే. మహామహులంతా ఆమె అనుగ్రహము వలననే కావ్య సృష్టి చేయగలిగారు. రసజ్ఞ రసజ్ఞత అనగా కళల యందు ద్యోతకమయ్యే రసమును గ్రహించి అనుభూతి చెందుట. శ్రీమాత సకల కళాప్రపూర్ణ కళానిధి. కళల్లో ఉట్టిపడే నవరసాలను ఆస్వాదించగల రసజ్ఞత కలది కావున రసజ్ఞ అనబడెను. రససేవధి శ్రీమాత రసస్వరూపిణి. ఆ రసమునకు అవధులు లేవు. అది ఆనందనిధి. శ్రీమాత రససేవధి. సేవం స్థాప్యధనం ధీయతే అస్మిన్నితి సేవధి. సేవమనగా స్థాప్యధనము అని అర్థం. పుష్ట సర్వ ఐశ్వర్యాలు, ఆహారాలు, కళలు, రసాలు, శక్తులు, సౌందర్యాలు, రూపములు సర్వము సమృద్ధిగా తనయందే కలిగి ఉన్న శ్రీమాత పరిపూర్ణ పుష్ట. పురాతన శ్రీమాత సనాతని. సృష్టికి పూర్వమే ఆవిర్భవించి సృష్టి కార్యమును కొనసాగించిన ఆది పరాశక్తి. అందుకే ఆమెను పురాతన అని వర్ణించారు. పూజ్య శ్రీమాత సకల దేవత మానవ బుద్ధిజీవుల చేత పూజింపబడే తల్లి కావున పూజ్య అన్నారు. పుష్కర ప్రతి నదికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కర సమయం అవుతుంది. అప్పుడు ఆ నదిలో స్నానము చేసిన అత్యంత పుణ్యము వస్తుంది. అచ్చట దేవతలందరూ ఉంటారు. శ్రీమాత ఆ దేవతా స్వరూపాలుగా ఉంటుంది. పుష్కరేక్షణ పుష్కరము అనగా కమలము, పద్మము. శ్రీమాత కమల రేకుల వంటి కన్నులు గల సుందరి కావున పుష్కరేక్షణ అని వర్ణించారు.
నూట యాభై మూడవ శ్లోకం. పరం జ్యోతిః పరం ధామ పరమాణుః పరాత్పర పాసహస్తా పాసహంత్రి పరమంత్ర విభేదిని. పరం జ్యోతి శ్రీమాత పరం జ్యోతి స్వరూపిణి. సూర్య చంద్రాగ్ని తారకలైన తేజస్వినులందరికీ తేజస్సును ప్రసాదించు పరం జ్యోతి. పరంధామ యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ అని శ్రీ భగవానుడు గీతలో చెప్పారు. ఎచ్చటికి చేరిన జీవుడు మరి వెనుకకు మరలడం ఉండదో అదియే నా యొక్క పరంధామము. శ్రీమాత ఆ పరంధామము. పరమాణు పరమాత్మ పరమాణు స్వరూపుడు, అనోరణీయాన్ అణువు కంటే సూక్ష్మతముడు. శ్రీమాత పరమాత్మ స్వరూపిణియే కావున ఆమె పరమాణు స్వరూపిణి అని పేర్కొన్నారు. పరాత్పర అనగా అతి ఉత్కృష్టమైన పదవి, పరము కంటే పరమైనది అనగా పరమాత్మయే. పర అంటే ఇంకొక అర్థము బ్రహ్మదేవుని యొక్క ఒక దినము అనగా ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల మానవ సంవత్సరాలు. శ్రీమాత కాలస్వరూపిణి. ఆమె పరాత్పర అనగా బ్రహ్మకాలము కంటే ఎంతో అతీతమైనది. శ్రీమాత పరమాత్మ స్వరూపమే కావున పరాత్పర అన్నారు. పాసహస్త శ్రీమాత ఆయుధములలో పాసము కూడా ఉన్నది. ఆమె పాసమును ధరించును, అది మోహపాసము కూడాను. కావున ఆమెను పాసహస్త అని వర్ణించారు. పాసహంత్రి భక్తుల యొక్క భవపాస బంధమును నశింపజేయు శ్రీమాతను పాసహంత్రి అని చెప్పారు. పరమంత్ర విభేదిని శ్రీమాత తన ఆశ్రితులపై తమ శత్రువులు ప్రయోగించు క్షుద్రశక్తుల బారి నుండి వారిని రక్షించి క్షుద్ర మాంత్రికులను శిక్షిస్తుంది. కావున పరమంత్ర అంటే శత్రువుల మంత్రప్రయోగమును విభేదిని తిప్పికొట్టు మాత అని వర్ణించారు. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.